పౌలు, శీల అని ఇద్దరు భక్తులు ఉన్నారు. వాళ్ళు ఊరూరు వెళ్ళి దేవుని సువార్త చెప్పేవాళ్ళు, దేవుని గురించి చెప్పేవాళ్ళు అనమాట, ప్రభు గురించి చెప్పేవాళ్ళు. ఒక ఊరికి పోతే, ఏ మాకేం నువ్వు సువార్త చెప్పేది అని చెప్పి వాళ్ళు పట్టుకొని ఏం చేస్తారంటే, ఆ ఊర్లో ఉన్న రాజు పట్టుకొని జైల్లో చేస్తాడండి. ఎక్కడ పెడతాడు? జైల్లో పెడతాడు. వాళ్ళ చేతులకి కాళ్ళకి ఆ బొండాలు, ఇనుప బొండాలు చేస్తారండి. తెలుసా? బొండలు పెద్ద పెద్ద బండలు కట్టి గొలుసులు పెడతారు, కాళ్ళకి చేతులకి పెట్టేస్తారు వాళ్ళకి. ఉక్కు సెరసాలంటే అది ఇనప సెరసాలు కాదండి. ఏ సెరసాలు అది? ఉక్కు సెరసాలండి. ఆ సెరసాలు బంధించేశారండి. అయితే వీళ్ళేం చేస్తారు? అయ్యో మేము దేవుని సువార్త ప్రకటిస్తున్నామే, మమ్మల్ని బంధించేశారే ఎందుకు ప్రభు అని చెప్పి వాళ్ళు ఏడుస్తూ కూర్చోవాలా? వాళ్ళు ఏడుస్తూ కూర్చోలేదండి. వాళ్ళు ఏం చేశారు తెలుసా? సంఖ్యలు ఉన్నా కానీ, కాళ్ళకు సంఖ్యలు ఉన్నా, చేతులకు సంఖ్యలు ఉన్నా, అయినా వాళ్ళు ఏం చేశారండి? దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నారు. ఏమని ప్రార్థన చేస్తున్నారు? హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదను. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదను. హల్లెలూయా, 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 హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి చెదము. ఏమని పాడుతున్నాడు? హల్లెలూయా స్తుతి మహిమ ఎవరికంట? దేవునికి, యేసు ప్రభువుకి అని చెప్పి వాళ్ళు పాటలు పాడుతున్నారండి. అర్ధరాత్రి 12 గంటలప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారండి? మనమైతే శుభ్రంగా మంచం వేసుకుంటాం, పరుపు వేసుకుంటాం, ఫ్యాన్ పెట్టుకుంటాం, ఏం చేస్తాం, దుప్పటి కప్పుకుంటాం, ఇంకంతే. ప్రాణం పెట్టిపోద్దు తెలీదు, ప్రార్థన లేదు, ఏం లేదు. వాళ్ళు పరుపు ఉందా, దుప్పటి ఉందా, మెత్తగుందా వాళ్ళకి ఏముందా? ఉక్కు సెరసాల్లో బంధించేశారు, చేతులు కాళ్ళు రెడీగా లేవు, బంధించేస్తున్నారు. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు? పరలోకం మీద దేవుడు ఏం చేస్తున్నారండి? ప్రార్థన చేస్తున్నారు, ఆరాధిస్తున్నారు, మహింపరుస్తున్నారు. లీనమైపోయినారు ప్రార్థనలో, ఆరాధన లీనమైపోయినారు. ఎప్పుడైతే అలా లీనమైపోయినారో గమనిస్తున్న ప్రేమించుంటున్నా, ఉక్కు చెరసాల మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడంటే ఉక్కు చెరసాల బ్రద్దలైపోయింది. పట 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 బద్దలైపోయిందండి. ఏంటది?
ఉక్కు చెరసాల. దేవుడు దిగిరాగానే ఉక్కు చెరసాల కూడా పటపటపట బద్దలైపోయింది. చూసారండి? దేవుడిని ఆరాధిస్తే నీ ముందు ఏది నిలవదు. ఏ సైతాను, ఏ దురాత్మ, ఏ శక్తి, ఏ వ్యక్తి, ఏ రోగం, ఏ పాపం, ఏ శాపం ఏది నీ ముందు నిలవలేదు. అర్థమవుతుందా? పటాపంచలైపోతుందంటే. అయితే నువ్వేం చేయాలా? ఆరాధించాలా. కష్టంలో ఉన్నప్పుడు ఏం చేయాలా? ఆరాధించాలా. బాధలో ఉన్నప్పుడు ఏం చేయాలా? ఆరాధించాలా. పాపంలో ఉన్నప్పుడు ఏం చేయాలా? ఆరాధించాలా. శాపంలో ఉన్నప్పుడు ఏం చేయాలా? ఆరాధించాలా. ఆకలితో ఉన్నప్పుడు ఏం చేయాలా? ఆరాధించాలా. ఆరాధిస్తున్నావా దేవుణ్ణి? ఆరాధిస్తున్నావా దేవుణ్ణి? దేవుణ్ణి ఎప్పుడైతే ఆరాధిస్తావో, మహింపరుస్తావో, ఆయన్ని స్తుతిస్తావో, ఆయన కనపరుస్తావో, పరలోకం నుంచి దేవుని యొక్క దిగొచ్చి నీకున్న ప్రతి సమస్యను తీరుస్తుందండి. హల్లెలూయా. ప్రతి సమస్యను కూడా దేవుడు తీరుస్తాడు. ఎప్పుడు ఎప్పుడు చెప్పండి? ఆరాధించినప్పుడు, ఘనపరిచినప్పుడు, స్తుతించినప్పుడు. నువ్వు కనపరుస్తున్నావా? బాధ కనపడే బోరు ఏడుస్తావు. అవునా కాదా? ఏడవకూడదు. దేవుని సందుకెళ్ళి ఏడవాలా, దేవుని దగ్గరికి వెళ్ళి ఏడవాలా, కేకలేసి ప్రార్థన చేయాలా? పాట పాడడం అంటుంటుంది. అవునా కదా? చప్పట్లు కొట్టమంటే ఏందో అలా దీంట్లో టక్ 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 తగలుతాయేమో అని భయం. మనస్ఫూర్తిగా దేవుని సన్నిధిలో ఆరాధించాలా. చూడండి, వాళ్ళకు ఉక్కి సంఖ్యలు తెగిపోయింది. అసలు శాసనాలు అయిపోయింది, సంఖ్యలు తెగిపోయింది, ఆ డోర్ తెగిపోయింది, మొత్తం ఏమైపోయిందంటే మొత్తం పేలిపోయింది. వెంటనే అక్కడున్న శాసన అధికారి భయపడిపోయాయండి. నాయన, ఉక్కు శరసాలు ఎవరు ఛేదించలేరు, భేదించలేరు, అలాంటి ఉక్కు శరసాలను పడగొట్టారంటే ఎంత పవర్ ఉంది దేవుళ్ళో అని చెప్పి ఆయన భయపడి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ దగ్గరకు రాగానే కత్తితో పొడుచుకోపోతాడు. ఎందుకంటే బంధించిన వారిని రోమా చట్ట ప్రకారంగా ఎవరికి తప్పు చెప్తారో వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు భద్రంగా కాపాడాలా, లేదనుకో వాళ్ళు పారిపోయారనుకోండి, వాళ్ళ ప్రాణానికి వీళ్ళ ప్రాణము ఇవ్వాల్సి వస్తుంది అనమాట. అందుకని చెప్పి వాళ్ళకి ఉక్కు సరసన భద్రంగానే చీకటి అయిపోయింది, కళ్ళ దగ్గర అంతా పోయిందిగా, భద్రం అయిపోయాం పేరు బంగారు అంతే కదా. అప్పుడు చీకట్లో వీళ్ళు వెళ్ళిపోయారని చెప్పేసి ఆ కత్తి తీసుకొని చూసి కనపడకపోయేసరికి, కత్తి తీసుకుపోయేసరికి అప్పుడు అంటాడు పౌలు అంటాడు, అయ్యా అయ్యారా మీరు భయపడద్దు, మీరు ధైర్యంగా ఉండండి, మేము ఎక్కడ పోలేదు, మేము ఇక్కడే ఉన్నాము. హల్లెలూయా. అప్పుడు అంటాడు ఆ సరసనాయకుడు అంటాడు, అయ్యా నేను రక్షణ పొందాలంటే నేనేం చేయాలా? నేను ప్రభువుని నమ్ముకోవాలంటే ఏం చేయాలా చెప్పు, నేను రక్షణ పొందాలంటే ఏం చేయాలా? చూసారండి, మారిపోయింది అతని హృదయం.
అతని హృదయమో మారిపోయింది. నీ హృదయం మారుతుందా? నీ హృదయం మారుతుందా? దేవుని శక్తి నీ మీద దిగొస్తే నువ్వు మారుతావు. దేవుని శక్తి నీ మీద దిగిరావాలంటే నువ్వు ఆరాధించాలి, మహింపరచాలి, లీనమైపోవాలి ఆయనలో. ఆ విధంగా ప్రార్థించాలి. నీ శరీర ప్రాణతులు ఆయన పెట్టుకుని ఆయన ఆరాధించాలి. ఏదో ఆరాధించమని చెప్పి చప్పట్లు కొట్టి నోటి నాలుగు మాటలు చెప్తే కుదరదు. అర్థమవుతుందా? దేవుణ్ణి బాగా ఆరాధించి ఘనపరచాలా, ఆయన స్తుతించాలా. స్తుతిగానమా నా యేసయ్యా, నీ త్యాగమే నా ధ్యానము, నీ కోసమే నా శేష జీవితం. స్తుతిగానమా నా యేసయ్యా, స్తుతిగానమా నా యేసయ్యా, యేసయ్యా నా స్తుతిగానమా, స్తుతిగానమా నా యేసయ్యా. మన మనసు, శరీరము, ఆత్మ ఆయనలో మనం పెట్టుకొని ఆయన స్తుతిస్తే, ఆయన కనపరిస్తే ఆయన మహిమ మన మీదకి దిగొచ్చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కేకలేసి వాళ్ళు ఏం చేస్తారంటే కేకలేసి పెద్దగా దేవుణ్ణి ఆరాధించి పాటలు పాడతారు. ఎవరు? పౌలు సీలలు కేకలేస్తున్నారండి. కేకలు కేకలు. మనము నోట్లోనే కొనుక్కుంటాం, బయటికి మాట రాదు. మాట్లాడితే ముత్యాలు రాదేమో, అవునా కదా? దేవుణ్ణి మనం ఏం చేయాలండి? నోరు తెరిచి మనస్ఫూర్తిగా మనం ఆరాధించాలా.